శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు.
అధ్యక్ష, గౌరవ శాసనసభ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మీకు అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలు చెప్పినటువంటి అంశాలతో పాటు శాసనసభ గౌరవ మర్యాదలు, దీని యొక్క ఔన్నత్యం, దీని యొక్క ప్రాశస్త్యం, దీని యొక్క అవసరం, రాష్ట్ర సమస్యల పట్ల, ప్రజల సమస్యల పట్ల మనం మాట్లాడాల్సినటువంటి తీరు, పరిష్కరించాల్సినటువంటి పద్ధతులకు భిన్నంగా గతంలో కొన్ని తప్పుదారుల ద్వారా, లేకపోతే ఆవేశాలకో, లేకపోతే వ్యక్తిగత దోషులకో ఇది వేదికగా చేసుకొని కొంత అపప్రద మోసిన మాట వాస్తవం. భవిష్యత్తులో ఈ సభా గౌరవ మర్యాదలను కాపాడుకుంటూనే, ఈ రాష్ట్ర ప్రజా సమస్యలను తీరుస్తూనే మన శాసనసభ దేశానికి ఒక ఔన్నత్యాన్ని, ఒక కీర్తిని, మన చూసి ఇతర శాసనసభలు నేర్చుకునేటటువంటి విధంగా మాతోటి పాటు గౌరవ అందరు సభ్యులు ప్రవర్తించాలని, తద్వారా మన సభకు ఔన్నత్యాన్ని, గౌరవాన్ని ఆపాదించేటట్టుగా మీకు ఆ భగవంతుడు శక్తినివ్వాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు.
శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
తెలంగాణ రాష్ట్ర మూడవ శాసనసభకి స్పీకర్గా యునానిమస్గా ఎన్నుకోబడిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మీరు రాజకీయంగా ఎంపీటీసీ నుంచి జీవితాన్ని స్టార్ట్ చేసి 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా కూడా చేశారు. ఈ సభ పట్ల మీకు పూర్తి అవగాహన ఉన్నది. ఏదైతే యునానిమస్గా ఎన్నుకోబడిన మీరు అటు ప్రతిపక్షంలో ఉన్నవారిని, ఇటు స్వపక్షంలో అధికార పక్షం వారిని అందరినీ బ్యాలెన్స్ చేస్తూ తెలంగాణ ప్రజల ఆశయాలకి అనుగుణంగా ఏదైతే మంచి చేద్దామని ఈ సభలోకి వచ్చిన మా అందరికీ ఒక పెద్ద దిక్కుగా సూచనలు చేస్తూ అందరికీ మంచి జరిగే విధంగా మీరు తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు యునానిమస్గా ఎన్నుకోబడటానికి సహకరించిన అన్ని ప్రతిపక్ష పార్టీలని మనస్ఫూర్తిగా నేను కూడా అభినందిస్తూ మరొకసారి మీకు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ పొన్నం ప్రభాకర్ గారు.
మీరు శాసనసభ అధిపతిగా అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో విద్యార్థి సంఘ నాయకుడిగా పనిచేశారు. ముఖ్యంగా చేనేత వర్గానికి సంబంధించినటువంటి టెక్స్టైల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఇంతకుముందు గౌరవ శాసనసభ్యులు చెప్తున్నట్టుగా ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా సిరిసిల్లకు ప్రాతినిధ్యం వహించినప్పుడు గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారు, మీరు, మనం అందరం కూడా ఆనాడు కావూరి సాంబశివరావు గారు కూడా తీసుకొచ్చి ఆ సమస్యల పట్ల మీకు అవగాహన ఉంది. ఈరోజు కూడా ఒక బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా సభలో మనందరి ఆకాంక్ష కూడా అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి చేయూతనియాలి, వాళ్ళందరి పైకి తీసుకురావాలనే అంశం మీద మీరు కూడా ఆయా వర్గాలకు సంబంధించిన ప్రతినిధిగా, వాళ్ళ సమస్యలు తెలిసిన వ్యక్తిగా తప్పకుండా సభ చర్చలో దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, బలహీన వర్గాలకు సంబంధించి కావచ్చు, దళితులు, గిరిజనులు, మైనార్టీలకు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు వాటిని కొద్దిగా సానుకూలతగా చూసి మన ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా వాటికి ఎక్కువగా న్యాయం జరిగే విధంగా మీ యొక్క సభా కార్యక్రమాలను ముందుకు సభ్యులందరూ కూడా మార్గదర్శకత్వం చేయాలని ఆకాంక్షిస్తూ, మీరు మేము ఎన్ఎస్యుఐ నాయకుడిగా ఈరోజు సభాపతి ఎదిగినటువంటి సందర్భంగా ఒక మాజీ ఎన్ఎస్యుఐ నాయకుడిగా మరొక్కసారి వ్యక్తిగతంగా కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, శాసనసభాపతిగా అందరినీ కూడా మా అందరికీ రక్షకుడిగా శాసనసభ లోపల ఒక శాసనసభ్యులు మూడవ తెలంగాణ శాసనసభ్యుల గౌరవాన్ని పెంపొందించే విధంగా మీ యొక్క మార్గదర్శకత్వం ఉంటుందని ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శ్రీ జూపల్లి కృష్ణారావు గారు.
గౌరవ శాసనసభ స్పీకర్గా ఎన్నికైనందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గడిచిన 15 సంవత్సరాల నుంచి కూడా సాన్నిధ్యం, మీ యొక్క పరిచయము, మీ యొక్క ప్రవర్తన, ప్రజల పట్ల మీరు చూసినటువంటి ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, అట్టడుగు స్థాయి నుంచి వచ్చి ఒక ఉన్నత స్థాయికి రావడం జరిగింది. మిమ్మల్ని అభినందిస్తూ ఈ లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. ఆ లక్ష్య సాధనలో అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా ఉండాలని అమరవీరులు ఆకాంక్షించారు. ఆ లక్ష్య సాధనలో ఈ యొక్క శాసనసభ ఔన్నత్యాన్ని పెంచే విధంగా వ్యక్తిగత దూషణలకు వెళ్ళి ఈ ప్రజ యొక్క సభ యొక్క ఔన్నత్యాన్ని, గౌరవానికి భంగం కలగకుండా ఏది ఆలోచన చేసినా, ఎవరు మాట్లాడినా వ్యక్తిగతంగా కాకుండా ప్రజలే కేంద్ర బిందువుగా ఆలోచన చేసి ప్రజా సమస్యల పట్ల స్పందించే విధంగా దిశానిర్దేశం చేస్తూ మీకు ఒక గొప్ప పేరు వచ్చే విధంగా గతానికి భిన్నంగా కొన్ని సందర్భాలు జరిగినాయి, కొన్ని సంఘటనలు దాని భిన్నంగా ఈ యొక్క రాష్ట్ర శాసనసభ ఔన్నత్యం దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మీకు కీర్తి ప్రసిద్ధి తెచ్చే విధంగా ఉండాలని చెప్పిన భగవంతు ప్రార్థిస్తూ మరొకసారి మూడవ పర్యాయం ఈ యొక్క శాసనసభ స్పీకర్గా ఎన్నికైన మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు.
గౌరవనీయులు ప్రసాద్ కుమార్ గారు, ఈరోజు శాసనసభాపతిగా ఎన్నికైనటువంటి శుభ సందర్భంలో మీకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, భారత స్వాతంత్రం లోపట ప్రజాస్వామ్యంలో శాసనసభ అనేది చాలా పవిత్రమైనటువంటి శాసనసభ. ఇది ఒక దేవాలయం లాంటిది. మీరు కూడా స్వతహాగా మరి పేద వర్గాల నుంచి పెద్ద కుటుంబం, 8 మంది అక్కచెల్లెళ్ళు, అందులో మీరు, మరి ఇది కూడా మీ కుటుంబం లాంటిదే. గౌరవ మా పార్టీ అధ్యక్షుల వారు ఒక కొత్త సాంప్రదాయానికి నాంది పలకడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఎన్నిక చేస్తున్నటువంటి శుభ సందర్భంలో మరి పార్టీ అధ్యక్షుల వారు, లెజిస్లేచర్ అఫైర్స్ మినిస్టర్ గారు సంప్రదించినటువంటి శుభ సందర్భంలో యునానిమస్గా మీరు ఎలక్ట్ అయ్యి ఈ యొక్క సభా సాంప్రదాయాన్ని పెంపొందించే విధంగా ఈ రోజు నుంచి మీకు పార్టీలకు సంబంధం లేదు కాబట్టి అందరి శాసనసభ్యుల హక్కులని, ఎందుకంటే ప్రజలు ఎన్నో ఆకాంక్షలు మమ్మల్ని ప్రతినిధులుగా పంపించినప్పుడు శాసనసభలో మా పట్ల మాకున్నటువంటి అంశాల పట్ల మాట్లాడతారు.